తెలంగాణకు పట్టిన దరిద్రము కేసీఆర్. ఈ చేత మనకు పింఛన్లు ఈ చేత ఇచ్చి ఈ చేత రేట్లు పెంచాడు కేసీఆర్. మనకేమి ఇచ్చిండు? ఏమీ ఇవ్వలేదు.
నమస్తే అండి. ఉచిత ప్రయాణం వల్ల లేడీస్ కొట్టుకోవడానికే పనిచేస్తుంది తప్పితే ప్రయాణానికి ఉపయోగపడతలేదని చెప్పేసి కేసీఆర్ అంటున్నాడు. నిజమే మేడం? మరి ఇది మీకు పని చేయట్లేదా మరి ఫ్రీ బస్ ప్రయాణం?
అది కేసీఆర్ చెప్పేది అన్ని అబద్ధాలు. ఉచిత బస్సులు చాలా మందికి ఉపయోగపడుతున్నాయి. చాలా మంది ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళినా చేసినా ఎంతో ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఎంతో సంతోషంగా పోయేస్తున్నారు. అన్ని రకాల సౌకర్యం కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తీసుకొచ్చింది.
నిన్న కేసీఆర్ మాట్లాడుతూ ఏమంటున్నాడు అని అంటే తెలంగాణకు పట్టిన దరిద్రమే కాంగ్రెస్ పార్టీ అంటున్నాడు.
తెలంగాణకు పట్టిన దరిద్రము కేసీఆర్. మన ప్రజలకు ఒక్కొక్క వ్యక్తికి 2 కోట్ల అప్పు చేసి వెళ్ళిపోయాడు. ప్రతి ఒక్క వ్యక్తి చివరికి కడుపులో ఉన్న బిడ్డకు కూడా అప్పు, ఆ బిడ్డ పైన కూడా అప్పు పడుతుంది. అది మన ప్రజలు గ్రహించాలి. ఈ చేత మనకు పింఛన్లు ఈ చేత ఇచ్చి ఈ చేత రేట్లు పెంచాడు కేసీఆర్. మనకేమి ఇచ్చిండు? ఏమీ ఇవ్వలేదు. మనకు ప్రతిదీ అన్ని దోచుకొని అన్ని ఎక్కడెక్కడ అన్ని కబ్జా చేశాడు. వాళ్ళ కుటుంబాలు మొత్తం, వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు మొత్తం వాళ్ళ కుటుంబాలే. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అందరినీ స్వీకరిస్తుంది, అందరినీ కూడా న్యాయం జరిపిస్తుంది.